Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. చూడండి, పెద్ద సైజు నాలుగు ఆరు ఆవులు ఉన్నాయి, ఐదు నింపులు ఒకటి పాలావు. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ అన్నీ చెప్తాను, చూసుకోవచ్చు. ఇది టైంకి 14 లీటర్ల ఎక్స్పెక్టేషను, హెవీ సైజు. ఇంకా 20 రోజులు టైం ఉంది. టాప్ బ్రీడ్ అండి. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. అడ్డర్ అంతా హే మరి సైజు పెద్ద సైజు అండి. మంచి టాప్ బ్రీడు. ఇంకా 20 రోజులు టైం ఉంది. అడ్డర్ అంతా బాగా వస్తుంది, హెవీ సైజు. ఇది వచ్చి ఆరు పళ్ళతో ఉంది, రెండో సూలు. ఇది రోజు మీద 28 లీటర్ల ఎక్స్పెక్టేషన్, టైంకి 14. ఇంకా టైం ఉందండి అడ్డర్ రావాలంటే. ఇది ఆరు బుల్లు. ఇది పాలావు, ప్రజెంట్ 8 8 పాలు ఉంది. ఇది కుర్రదోడు అండి, అమ్మేసినాము. మేల్ క్యాటిలు. రెండు పూట్ల పాలు చూసి ఎత్తుకొని పోవచ్చు. ఒళ్ళు ఆడితే ఇంకా 1 లీటర్ పెరగచ్చు. ప్రజెంట్ అయితే 8 8 ఉంది. ఎవరికైనా కావాలంటే హే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ప్రజెంట్ 8 లీటర్ల పాలు వస్తుంది. శోకమ్ము. ఇది ఓలిషన్ బ్రీడు. ఇది అర్ధగడ, రెండో సూలు. చూసుకోవచ్చు, పాలు నరాలు అంతా బాగున్నాయి. హే ఇది రోజు మీద 20 లీటర్ల ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు, అడ్డర్ అంతా బాగుంది. హోలిస్టీన్ అండి. తినేది తాగేది బాగుంది. ఇది ఆరు పళ్ళు. ఇది టైంకి 8 ఎక్స్పెక్టేషన్, తొలిసూరుకి వచ్చింది. ఇది ఇప్పుడు 20 లీటర్ల ఎక్స్పెక్టేషన్. అడ్డర్ క్వాలిటీ అంత బాగుంది, సైజ్ ఉంది. ఇది వచ్చి పళ్ళు వేయం లేదండి. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ. తొలిసూరుకి 20 లీటర్ల ఎక్స్పెక్టేషను. హే అడ్డర్ అంతా బాగుంది. హే సైజు భలే సాకాటము. ఇది పెద్ద అండి. హే హే ఇవన్నీ సేల్ అయినాయి. రెండు మూడు ఆవులు సేల్ అయిపోయినాయి. ఇది 15 చెప్పినా కదా అప్పుడు ఎక్స్పెక్టేషన్, 14 15 అని. చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే దీనిలో వచ్చి మూడు ఆవులు ఉన్నాయి, మూడు సేల్ అయిపోయినాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మల్కోచూరు దగ్గర పెద్ద సముద్రం.